ఈరోజు మెదక్ జిల్లా ఎస్పీ డి ఉదయ్ కుమార్ రెడ్డి ఐపీఎస్ ఆదేశానుసారం జిల్లా సాయుధ దళ డిఎస్పీ రంగనాయక్ ఆధ్వర్యంలో మెదక్ జిల్లా పోలీస్ బాంబు డిటెక్షన్ మరియు డిఫ్యూజ్ లేదా డిస్పోజల్ స్క్వాడ్ వారు స్పెషల్ డే అయిన స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మెదక్ పట్టణ పరిసర ప్రాంతాలను చెక్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ డి ఉదయ్ కుమార్ రెడ్డి ఐపీఎస్ మాట్లాడుతూ, భారతదేశంలో స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా సన్నాహాలు ముమ్మరంగా సాగుతున్నాయి. అందులో భాగంగా స్పెషల్ డే అయిన 15 ఆగస్టు 2024 స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని నేడు మెదక్ జిల్లాలో జనసాంద్రత అధికంగా ఉన్న రద్దీ ప్రదేశాలైన బస్టాండ్, రైల్వే స్టేషన్లు, గవర్నమెంట్ ఆఫీసులు మరియు సినిమా థియేటర్లలో తనిఖీ నిర్వహించడం జరిగిందని తెలిపారు.